Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నన్ను పంపినవాడు నాకు తోడైయున్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చెయ్యుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. యోహాను సువార్త 8వ అధ్యాయం 29వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా ఈ లోకంలో జన్మించినప్పుడు దేవుడైన యెహోవా తోడయ్యున్నాడు. ప్రతి పరిస్థితిలో తన కుమారుడికి సహాయాన్ని అందిస్తూ, కష్టాలను తప్పిస్తూ, శత్రువుల నుండి విడిపిస్తూ యేసుక్రీస్తు ప్రభువును తండ్రి తన కనుపాపలాగా కాపాడినాడు. ఎంతమంది విడిచిపెట్టినా, ఎంతమంది ఒంటరి చేసినా దేవుడు మాత్రం యేసు ప్రభు వారిని విడిచిపెట్టలేదండి. కాబట్టే అనేకుల కొరకు గొప్ప శిలువ కార్యాన్ని, రక్షణ కార్యాన్ని జరిగించినాడు ఆ కుమారుడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో అన్నిటినీ సహించినాడు, భరించగలిగినాడు. మనల్ని కూడా దేవుడు తల్లి గర్భమున పిండాకృతి కాకముందే మనల్ని ఎరిగి నిర్మించి ఈ లోకానికి పంపించినాడు. తన సంకల్పం చొప్పున నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టే ఆ దేవుడు నిత్యము మనకు తోడుగా ఉంటూ మనల్ని భద్రపరుస్తున్నాడు, రక్షిస్తున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనల్ని ఎంతమంది విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టడు, మనల్ని ఒంటరిగా ఉంచడు. ఆయన మనకు నిత్యము తోడుగా ఉంటాడు. నువ్వెప్పుడైతే నీ పూర్ణ హృదయంతో నిన్ను సృష్టించిన దేవునిని, నీ కొరకు ప్రాణం పెట్టిన నీ రక్షకుడిని, నీ పాపం నుండి నిన్ను విడిపించిన ఆ పరమ తండ్రిని హృదయపూర్వకంగా నువ్వు సేవిస్తావో, నిత్యము ఆయనకిష్టమైన కార్యములు చేస్తూ ఆ దేవునిని గనపరుచుతావో, అప్పుడు మాత్రమే తన కృపను నీకు అనుగ్రహిస్తాడు. ప్రియ విశ్వాసి, కృప అనగా దేనికైతే అపాత్రులమో దానికి పాత్రులనుగా చెయ్యడం, ఏవైతే మనం పొందుకోలేమో వాటిని పొందడమే కృప. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన జీవితంలో మనం కోరుకునేవి, సాధించాల్సినవి, ఆశించేవి ఎన్నో ఉంటాయి కదండి. అయితే కొన్ని పొందుకుంటాము, మరికొన్ని మనకు దక్కనివిగా ఉంటాయి. ప్రియ విశ్వాసి, ముందుగా నువ్వు దేవుని పని చెయ్యి, ఆయనను శ్రద్ధగా వెతుకు, దేవునిని వెంబడించు. నీ శక్తి లోపం లేకుండా సంపూర్ణముగా ఎప్పుడైతే దేవుని కొరకు నువ్వు ప్రయాస పడతావో, ఆయనకు మాత్రమే నీ యొక్క పరిచర్యను అందిస్తావో, ఆయన మీదనే ఆధారపడుతూ ఆయన మీదనే నిరీక్షణ కలిగి బ్రతుకుతావో, అన్ని పరిస్థితులలో ఆయనను మాత్రమే ఆశ్రయిస్తావో, అప్పుడు ఆ దేవుడు నీకేమీ కొదువ చెయ్యడు. నీకు కావలసిన సమస్తమును నువ్వు అడుగక మునుపే నీకు అనుగ్రహిస్తాడండి.
మనం మన సొంతంగా సాధించలేనివి, మనం చెయ్యలేనివి ఆ దేవుడు మన జీవితంలో చేస్తాడు. అత్యధికంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎల్లప్పుడూ దేవుని చిత్తాన్ని జరిగించాలి, ఆయన కొరకే జీవించాలి. మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ దేవుణ్ణి మాత్రం మనం నిర్లక్ష్యం చెయ్యొద్దండి. మనల్ని పుట్టించిన దేవునికి తెలియదా? మన కష్టాలు, మన బాధలు, మన కొరతలు ఆయనకు తెలియవా? నీకే సమయానికి ఏమి కావాలో ఆ దేవునికి తెలుసండి. మరింత శ్రేష్టమైనవి మనకివ్వాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ప్రార్థనను మాత్రం విడిచిపెట్టొద్దు. నిన్నెంతమంది విడిచి ఒంటరిని చేసినా, ఎంతమంది నిన్ను విడిచిపోయి దూషించి, నిందించి, అవమానపరిచినా, ఆఖరికి నీ సొంత వారే నిన్ను పట్టించుకోకపోయినా నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ ప్రార్థనలను విని నీకు జవాబునిస్తాడు. నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ తల్లిదండ్రులను, నీవు చేసే ఉద్యోగాన్ని, నీ సంఘాన్ని, నీ పరిచర్యను, నీ భవిష్యత్తును ఆయన ఆశీర్వదిస్తాడు, అత్యధికంగా దీవించుతాడు. ఆత్మీయంగా, భౌతికంగా నిన్ను వర్ధిల్లజేస్తాడు. నిన్ను పంపిన దేవుడు నీకు తోడుగా ఉంటాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు నువ్వు దేవునికి ఇష్టమైన రీతిలో జీవించలేకపోయావేమో, దారి తప్పిన స్థితిలో ఉన్నావేమో, ఈ దినమే, ఈ సమయమే నిన్ను నువ్వు సరిచేసుకో. దేవునికి ఇష్టమైనట్లుగా జీవించు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగించుతాడు. నిన్ను ఆశీర్వదించేంత వరకు, నిన్ను హెచ్చించేంత వరకు ఆయన నిన్ను విడిచిపెట్టడండి. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ లోకంలో మమ్మను ఏర్పరచుకున్న దేవుడోగా, నిత్యము క్షేమంగా మమ్మను నడిపించే దేవుడోగా, మా జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎప్పుడైతే మీకు ఇష్టమైన కార్యములు మేము చేసే వారిమిగా ఉంటామో అప్పుడు మమ్మను ఒంటరిగా విడిచిపెట్టని దేవుడోగా, మా జీవితంలో అద్భుతాలు చేసే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, ఈ దినము నుండి మా సొంత రక్షకునిగా మా పూర్ణ హృదయంతో మిమ్మల్ని సేవించే వారిమిగా సిద్ధపరచండి. నిత్యము ప్రార్థనలో, వాక్యం ధ్యానించడంలో, మీ సన్నిధికి వెళ్ళడంలో, అయ్యా మిమ్మల్ని గనపరచడంలో నమ్మకంగా ఉండేలాగున మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరిస్తేనే మేము ఏదైనా పొందుకోగలుగుతాం తండ్రి. దయచేసి ప్రవ్వా, మా ఆత్మీయ జీవితాన్ని వృద్ధిపరచండి దేవా. మిమ్మల్ని భయభక్తులతో సేవించే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినమున మీరే వారికి తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో సహాయాన్ని అందించండి. బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతనివ్వండి దేవా. ప్రతి దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలని వెళ్తున్న బిడ్డలతో మీరుండండి దేవా. అయ్యా, ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. పరీక్షలు రాసే బిడ్డల్ని మీరు బలపరచండి దేవా. అయ్యా, ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి మార్గాల్ని మీరు సరళం చెయ్యండి. రాకపోకలో క్షేమాన్ని, భద్రతనివ్వండి. ఉద్యోగ స్థలంలో నీ బిడ్డలకు తోడై ఉండండి దేవా. మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించమని, వారి చేతి కష్టాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి. వారు ప్రారంభించే వ్యాపారం ఏదైనప్పటికీ మీరే దానిని అత్యధికంగా ఫలభరితం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారంలో నష్టాల పైలని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి నష్టం నుంచి మీరే బిడ్డలకు విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం. అత్యధికంగా ఆశీర్వదించి హెచ్చించండి దేవా. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన చక్కటి గృహాలను నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలకు అద్దెకుండడానికి ఇల్లు దొరకని వారిగా ఉంటున్నారు. దయచేసి అట్టి వారి ఎడల మీరే కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే దేవా వివాహ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. భార్యాభర్తల మధ్య సఖ్యతను, సమాధానం, ప్రేమను దయచేయండి. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎందరైతే కష్టాలలో, శ్రమలలో, బాధల్లో, నిట్టూర్పులలో జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని, సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని మీరు బలపరచండి. యవ్వన కాలంలో తోడయుండి సహాయం చెయ్యండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. అయ్యా, ఈ రీతిగా దేవా పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల్ని కూడా మీరు ఆశీర్వదించండి. వారి సేవా పరిచర్యలో తోడై ఉండండి. సంఘాలను దీవించమని ప్రార్థిస్తున్నాం. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అడ్డులు, ఆటంకాలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలకు కూడా మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. నేను తప్పకుండా మీ కొరకు ప్రతి దినము ప్రార్థన చేస్తాను. అలాగే ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి కూడా ఈ మాటల్ని వినిపించండి. ప్రియులారా, ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మీరు ఆత్మీయంగా బలపరచబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి, కాపుదల, భద్రత మీకు తోడయుంచి నడిపించును గాక. God bless you.